కరీంనగర్ నగరం అంటే హిందూ ముస్లిం క్రైస్తవుల కలయికతో ఉన్న నగరం అన్నారు మాజీ మంత్రి కరీంనగర్ శాసనసభ్యులు గంగుల కమలాకర్. సోమవారం రోజున రంజాన్ పర్వదినాన్ని పురస్కరించుకొని కరీంనగర్ పట్టణంలోని రేకుర్తి ఈద్గా వద్ద ప్రార్థనల్లో పాల్గొన్న ముస్లిం సోదరులను కలిసి వారికి రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల మాట్లాడుతూ, పవిత్రమైన రమజాన్ మాసంలో ముస్లిం సోదరులు ఒక నెల రోజులపాటు కఠినమైన ఉపవాస దీక్షతో ఉండి ఈరోజు పవిత్రమైన రమజాన్ పండుగ నిర్వహించుకుంటున్నారని, ప్రతి సంవత్సరం జరుపుకునే విధంగానే నేడు కూడ నగర వ్యాప్తంగా ఈద్గాల వద్ద వద్ద ముస్లిం సోదరులు ప్రార్థన జరుపుకొని పండుగ చేసుకున్నారని తెలిపారు.
One minute, one minute, please, one minute, one minute. Ajay
Shaukat भाई जाओ।
D S P साहब ईद मुबारक, आ जाओ।
ओके।
పవిత్రమైన రంజాన్ మాసంలో ఒక నెల రోజులు ముస్లిం సోదరులు కఠినమైన దీక్షతోటి ఈరోజు ముప్పై రోజుల దీక్ష చేసుకొని ఈరోజే పవిత్రమైన రంజాన్ మాసాన్ని కూడా ఘనంగా కరీంనగర్ నగరంలో జరుపుకుంటున్నారు. యథావిధిగా ప్రతి సంవత్సరం జరుపుకునే విధంగా పెద్ద ఎత్తున ఈరోజు ముస్లిం సోదరులు మూడు నాలుగు ఈద్గాల దగ్గరకు వచ్చి ఘనంగా కూడా ఈరోజు పండుగ జరుపుకుని జరిగింది. మేమందరం ఒకటే కోరుతున్నాం, ఈ కరీంనగర్ నగరం అనేది హిందూ ముస్లిం క్రైస్తవుల కలయికగా ఉన్న నగరం ఇది. కాబట్టి ఈ నగరంలో హిందూ కానీ ముస్లిం కానీ కోరుకున్నది ఒకటే, అభివృద్ధి కావాలి, భావితరాన్ని బంగారు భవిష్యత్తు ఉండాలి. కానీ కులాల పరంగా చీల్చడము, మతాల పరంగా చీల్చుకొని హిందూ ముస్లిం మధ్య భేదాభిప్రాయాలు వచ్చే విధంగా రావద్దని చెప్పేసి కోరుకుంటాం. కాబట్టి ఏ మతం వారైనా హింసను కోరుకోరు. కాబట్టి మేమందరూ కూడా కోరుతున్నాం, పవిత్రమైన ఈ రంజాన్ మాసంలో మా ముస్లిం సోదరులందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. వారికి అల్లామియా ఆ కుటుంబాలందరూ కూడా చల్లగా చూడాలని చెప్పి అంటూ మరొకసారి పవిత్రమైన రంజాన్ మాసంలో ఒక నెల రోజులు కఠోర దీక్ష చేసిన మా ముస్లిం సోదరులందరూ కూడా మీ యొక్క దీక్ష సఫలీకృతం కావాలని చెప్పేసి మీ అందరి కూడా మీ కుటుంబాలు కూడా ఆ అల్లమియా శుభాలు పలకాలని చెప్పి మరొకసారి రంజాన్ ముబారక్ చెప్తున్నాను. Thank you.